జ్యోతి కురిసే రామకృష్ణ గారి ఉంగరం గుర్తుకే మన ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, రామకృష్ణ గారు ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, రామకృష్ణ గారు ఉంగరం గుర్తుకే.
పట్టుకో, తీసుకో, ఉంగరం గుర్తుకు ఒకటి, ఓకేనా? ఒక అవకాశం ఇవ్వు నాకు. సర్పంచ్కి ఉంగరం గుర్తు.
సీఎం అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీఎం అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం.
సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి. తెలంగాణ తల్లి సోనియా
రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, నాయక్ గారి నాయకత్వం, నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తు సీరియల్ నెంబర్ ఒకటే ఉంటుంది. ఉంగరం గుర్తు మీద ఓటేయాలి, ఫస్టే ఉంటుంది. వార్డు మెంబర్ కూడా గౌన్ గుర్తు, ఇది కూడా సీరియల్ నెంబర్ ఒకటే ఉంటుంది. ఖచ్చితంగా ఓటేసి ఉంగరం గుర్తుకి గౌన్ గుర్తుని గెలిపించాలి. చెప్పురా అమ్మ వచ్చినాక. సర్పంచ్ది ఉంగరం గుర్తు ఫస్టే ఉంటుంది, గౌన్ గుర్తు కూడా ఫస్టే ఉంటుంది. ఎందుకంటే ఉంగరం గుర్తు ఫస్టే ఉంటుంది, గౌన్ గుర్తు కూడా. ఓకేనా? మన పార్టీ మనం. ఉండ్రుగొండ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నేను ఉండ్రుగొండ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. కొప్పుల వేనారెడ్డి గారి సహకారంతో, రామరెడ్డి సర్వోత్తం రెడ్డి గారి ఆశీస్సులతో, క్రీస్తు శేషులు మన టైగర్ రామరెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తానని ఉండ్రుగొండ గ్రామ ప్రజలకు మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మొత్తం కూడా ఉండ్రుగొండ గ్రామ ప్రజలందరికీ ఖచ్చితంగా తీసుకొస్తాను. ప్రజెంట్ మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో సన్న బియ్యం అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు మనకు పదమూడు వచ్చినాయి. నిరుపేదలకి ఇచ్చేసిన అన్ని కూడా వచ్చే సెకండ్ విడతలో ఇరవై రెండు ఇల్లు దా వరకు వస్తున్నాయి మనకు. ఖచ్చితంగా అందరినీ ఎంక్వైరీ చేసి ఉండ్రుగొండలో ఉన్న పేదలకు ఖచ్చితంగా పంచిపెడదాం. అట్లాగే ఉండ్రుగొండని గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అంధకారంలో ఉంది. ఎక్కడి గుంతలు అక్కడనే, ఎక్కడి పరిపాలన అక్కడే ఉండిపోయింది. నలభై యాభై సంవత్సరాల వెనుకడుగులో ఉంది మన ఉండ్రుగొండ. కాబట్టి ఉండ్రుగొండలో ఖచ్చితంగా ఉంగరం గుర్తు కోటేసి గుడిసె రామకృష్ణ అనే అభ్యర్థిని గెలిపిస్తే అధికారంలో, పార్టీ అధికారంలో మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా నేను దామోదర్ రెడ్డి గారి శిష్యులు సర్వోత్తం రెడ్డి గారి ద్వారా, వేనారెడ్డి గారి ద్వారా, మన మండల నాయకుల ద్వారా ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి ఉండ్రుగొండని సస్యశ్యామలంగా ఉంచి నిధులు తీసుకొచ్చి ఉండ్రుగొండని అభివృద్ధి చేస్తానని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్న ఉచిత పథకాలు, మహిళలకు ఫ్రీ బస్ అయితేనేమి, సన్నబియ్యం అయితేనేమి, ఇల్లు అయితేనేమి, ఫ్రీ కరెంటు, గ్యాసు, ఇవన్నీ కూడా, పెన్షన్సు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పేదవారికి అందే విధంగా నన్ను సర్పంచ్గా గెలిపించండి. మీ ఆశీస్సులు నాకు ఖచ్చితంగా కావాలి. ఉంగరం గుర్తుపై ఓటేసి రేపు పద్నాలుగో తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఉంగరం గుర్తుపై ఓటేసి ఖచ్చితంగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండ్రుగొండ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఆఫీస్ లేదు మనకు. ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి, ఇన్ఛార్జ్ గారితో మాట్లాడి ఖచ్చితంగా నేను గ్రామ పంచాయతీ ఆఫీస్ తీసుకొస్తా, లైబ్రరీ ఏర్పాటు చేస్తా, పిల్లలకు ప్లే గ్రౌండ్ పెడతా, రోడ్లు సీసీ రోడ్లు అయితేనేమి, మురికాలువలు అయితేనేమి, వీధి లైట్లు, సోలార్ లైట్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ ఉండే విధంగా ఖచ్చితంగా పాటుపడతా. సీసీ రోడ్లు కానీ, మురికాలువలు కానీ ఇవన్నీ చేస్తా. స్కూల్ లేదు, స్కూల్ భవనం కూడా లేదు, అంగన్వాడీ స్కూల్ భవనం లేదు. మొన్న రీసెంట్గా అంగన్వాడీ స్కూల్ భవనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అట్లే ప్రారి గోడ కూడా అసంపూర్తిగా ఉంది. ప్రారి గోడ కూడా మంచిగా కట్టించి స్కూల్ని కూడా అభివృద్ధి చేసే విధంగా చేస్తా. విద్య వైద్యకి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలు చదువుకునే విధంగా ఇక్కడ ఉండ్రుగొండ ప్రజలతో మమేకమై మాట్లాడి ఉండ్రుగొండ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విధంగా నేను పాటుపడతా. నా పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తా. ఊళ్ళో లేనటువంటి సదుపాయాలు మొత్తం కూడా ప్రతి ఒక్కటి తీర్చిదిద్ది ఉండ్రుగొండని సూర్యాపేట జిల్లాలోనే ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా పోరాటం చేస్తాను. ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వండి.